గీతాంజలి అద్భుత ప్రేమ కావ్యము, భారతదేశంలోనే చెప్పుకోదగ్గ ఒక మైలురాయిగా నిలిచిన సినిమా. తెలుగు డైరెక్ట్ మణిరత్నం సినిమా అయితే, కానీ ఈ సినిమా తెలుగులో, తమిళ్లో, మలయాళంలో డబ్బింగ్ అయ్యి ప్రతి చోట్ల జూబ్లీ జూబ్లీ ఆడడం ఒక విశేషం. డబ్బింగ్ స్థా సినిమాలోనే మొదటి స్థానం లభించింది ఈ సినిమాకు. ఈ సినిమాలో ప్రతి పాట ఒక ఆణిముత్యం. ఓ ప్రియా ప్రియా కానివ్వండి, నందికొండ కానివ్వండి, ఓ పాపాలాలి కానివ్వండి, జగడ జగడ కానివ్వండి, ఓం నమః కానివ్వండి, ఆమని పాడవే, అదే జల్లంట, అదే ఇవన్నీ ప్రతి పాట ఆ ఒక స్టైల్ వచ్చేసిందనమాట ఆ రోజుల్లో. కథ పరంగా చూసుకుంటే చాలా సింపుల్ కథ అండి. తనకు క్యాన్సర్ వచ్చి ఎప్పుడు చనిపోతానో తెలియని నాగార్జున ఊటీకి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా ఉందామనుకుని అక్కడ ఒక అల్లరి పిల్లతో స్నేహం అయ్యి ఆమెతో కొంచెం అలాగా ప్రేమగా మంచిగా ఉంటే తర్వాత ఆమె వారి ఒకరికి ఒకరు ప్రేమలో పడిపోయి ఆమె విషయం ఏంటంటే ఆమె కూడా మరణావస్థలో ఉంది, ఆమె కూడా ఒక రోగం ఉంటుంది, కానీ అప్పుడు ఆమె బ్రతకాలనుకుంటుంది. కానీ ఆమెకు తెలియదు నాగార్జున కూడా ఏదో ఒక రోజు I mean త్వరలో చనిపోతాడని చెప్పి. అప్పుడు వీళ్ళిద్దరికి విషయం తెలిసిన రోజున సినిమా ఎండ్ అవుతుందండి. వారు ఎన్ని రోజులు బతుకుతారో బతకని అని దర్శకుడు వదిలేయడం. ఏం పిక్చరైజేషను ఎంత గొప్ప, అసలు ఎంత మధురంగా ఉంటుంది. ప్రతి పాట ఒక గొప్ప పాటగా నిలిచింది. ఆ రోజుల్లోనే ఏడు కోట్లు కలెక్ట్ చేసి భారతదేశంలోనే డబ్బింగ్ సినిమాలో మొదటి స్థానం తీసుకునింది. ఆ అవార్డ్స్లో కూడా national award, Filmfare award, Nandi awards ఆరు అవార్డులు తీసుకునింది. ఇంకో విషయం ఏంటంటే లేచిపోదామా అనే సెంటెన్స్ ఎవరన్నా అంటే ఇమ్మీడియట్గా ఓహో ఇది గీతాంజలి సినిమా, లేకపోతే ఏ ఏ ఎందుకు ఎందుకు అని అంటే ఓ ఇది గీతాంజలి సినిమా. ఆ తర్వాత ఒకసారి ఊటీ గురించి ఎవరైనా ఊహించుకుంటే ఓహో గీతాంజలి సినిమా ఊటీలో బ్రహ్మాండంగా చిత్రీకరించారు. సినిమా మొత్తం దాదాపు దాదాపు సినిమా ఊటీలో చిత్రీకరించి ఆ రోజుల్లో ప్రతి నోట అంటే మొత్తం సౌత్ ఇండియా అంతా, తమిళ్ కూడా డబ్ చేశారు కదా హృదయం తిరగడం అని చెప్పి. ఇక్కడ చూడండి ఆ బోర్డులు చూడండి, మొత్తం హౌస్ఫుల్ ప్రతి చోట ప్రతి చోట. ఇంకా విశేషం మరో విశేషం ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అయిన నూట ముప్పై ఐదు రోజులు, దాదాపు నూట ముప్పై ఐదు రోజులకు శివ సినిమా రిలీజ్ అయింది. ఇది హౌస్ఫుల్తో ఆడుతూనే ఉంటే మరో శివ సినిమా రిలీజ్ కావడం, దాని గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ లెవెల్లో అది వరల్డ్ లెవెల్ హిట్ అయ్యిందో మీకు తెలుసు. శివ తర్వాత శివ ముందు అంటూ ఉంటారు. ఈ రకంగా ఈ గీతాంజలి సినిమా భారత సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలి, మరిందరూ ఈ ప్రేమ ప్రేమ యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. యాక్చువల్లీ దీంట్లో మరణం మరణాన్ని కేర్ చేయకుండా ఇద్దరు అలా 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 ఉండడం అనేది సైకలాజికలీ ఆ గొప్పతనం తెలుస్తుంది. ఇదండి గీతాంజలి సినిమా యొక్క గొప్పతనం. ఇలాంటి సినిమాలు ఇక రావడం కష్టం. నా మిత్రుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ సినిమాలో భాగస్వామి కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.